అత్యున్నత కృపయు అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? నిన్నటి కాల సమయం అంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 18వ వచనం. Deuteronomy chapter 8 verses 18. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 18వ వచనం. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపించవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయవాడు ఆయనే. Praise the Lord, హల్లెలూయా. ఒక వ్యక్తి తన యొక్క సంపాదన ఎక్కువ అవ్వాలంటే, తన కుటుంబంలో సామర్థ్యం కలుగు చేసుకోవాలంటే దేవుని యొక్క కృప ఉండాలి మనకి. దేవుని యొక్క కృప లేనిది మనం ఏది కూడా సంపాదించలేం. ఆయన యొక్క కృప, ఆయన యొక్క ఆశీర్వాదము మన పట్ల ఉంటేనే, దేవుడు మనకి పరలోకం నుంచి దయచేస్తేనే మనం ఏదైనా సంపాదించుకోగలుగుతాం. అది ఆశీర్వాదమై ఉండొచ్చు, మనం అధికంగా మరి హెచ్చించాలన్నా కూడా దేవుని యొక్క ఆశీర్వాదం లేనిది మనము ఏమి కూడా చేయలేమని చెప్తుంది దేవుని వాక్యం. ఎందుకంటే దేవుని మనం అనుక్షణం జ్ఞాపకం చేసుకోవాలంట. ఎందుకంటే ఐగుప్తు దేశంలో నుంచి మనం బానిసలుగా ఉన్నప్పుడు మన ప్రార్థన దేవుడు ఆలకించి ఆయన ఐగుప్తు దేశం ఆ బానిసత్వం నుంచి దేవుడు మనల్ని బయటికి నడిపించిన విధానాన్ని బట్టి మనము దేవుని జ్ఞాపకం చేసుకోవాలంట. ఆయన మర్చిపోకూడదు. తిని క్రొవ్విన వారమై ఉండకుండా దేవుణ్ణి అనుక్షణము, ప్రతి నిమిషం, ప్రతి సమయం, మొదటి సమయం ఉదయకాలం లేస్తున్నాగానే ఆయన జ్ఞాపకం చేసుకునే వారమై మనం ఉండాలి అని చెప్తుంది దేవుని వాక్యం. దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకుని వలెను, ఎలయనగా దేవుడు మన పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధన మన పట్ల స్థిరపరచాలంటే దేవుడు చేసినటువంటి నిబంధనను చూడండి. మన పితరులు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో దేవుడు ఒక నిబంధన చేస్తున్నాడు. నీ తర్వాత నీ సంతానాన్ని హెచ్చిస్తాను, ఆశీర్వదిస్తాను, నీ సింహాసనం మీద ఒక కుమారుడు ఉండక మానడు నీ తర్వాత అని మన పితరులతో దేవుడు వాగ్దానం చేసినాడు. నీ సంతానం విస్తరిస్తుంది, ఆకాశ నక్షత్రాలు నీ సంతానం విస్తరిస్తుంది, నీ గర్భంలో నుంచి రాజులు వస్తారు, అధికారులు వస్తారు, అలాగా ఎన్నో వాగ్దానాలు దేవుడు మన కోసం చేస్తున్నాడు కదా. ఆ నిబంధన దేవుడు మన పట్ల స్థిరపరచాలంటే, మన తరతరాలు, మన తర్వాత మన యొక్క బిడ్డల తరాలు, వాళ్ళ తర్వాత వాళ్ళ బిడ్డల తరాలు దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే, కుటుంబంలో మనకు చూడండి, భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయవాడు ఆయనే. మనం భాగ్యం సంపాదించుకోవాలంటే, మనం భాగ్యవంతులు అవ్వాలంటే, మనం ఆశీర్వాదకరంగా ఉండాలంటే దేవుడు మనకి సామర్థ్యం కలుగజేయాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన ఆజ్ఞ లేనిది, ఆయనకు ఆశీర్వాదం ఇవ్వనిది, మనం ఎంత ప్రయత్నం చేసినా, ఎంత కష్టపడినా, నా జ్ఞానం ఉందిలే, నా జ్ఞానం ద్వారా ఏమైనా సంపాదించుకోవచ్చు, నేను భాగ్యం సంపాదించుకుంటాను, నేను గొప్పవాడిని అవుతానని మనం అనుకుంటే అది మన యొక్క వెర్రితనం. దేవుడు నిన్ను పరలోకం నుంచి దీవిస్తే గాని నువ్వు భాగ్యవంతుడు అవ్వలేవు. ఆయన నీకు సామర్థ్యం కలుగజేయకుంటే నీకు ఏమి కూడా సంపాదించుకోలేవు. ఈరోజు మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలంట. ఉదయకాల సమయంలో నువ్వు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నావా? రాత్రికాల సమయంలో దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నావా? ఉదయం నుంచి సాయంకాలం వరకు దేవుడు మన ప్రయాణాల్లో, ఉద్యోగాల్లో, సమస్త విషయంలో కాపాడి క్షేమంగా గమ్యం చేర్చినందుకు దేవుణ్ణి మరి జ్ఞాపకం చేసుకుంటున్నావా ఆయన్ని? ఉదయకాలంలో మరి పనికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుంటున్నావు, కానీ వచ్చినాక మరలా జ్ఞాపకం చేసుకుంటున్నావా? దేవా నీకు స్తోత్రం, ప్రయాణవంతులు కాపాడినందుకని. అదే దేవుని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన పితరులతో చేసినటువంటి వాగ్దానం మన పట్ల దేవుడు స్థిరపరచాలంటే నిబంధనను దేవుని మనం అనుక్షణం జ్ఞాపకం చేసుకోవాలంట. దేవుని మర్చిపోకూడదు. తిని క్రొవ్విన వారమై మర్చిపోయి ఇతరులను మనం ఆహ్వానించి ఇతరులను సేవించే వారం ఉంటే మనం సామర్థ్యం సంపాదించుకోలేము, మన భాగ్యవంతులం కాలేము, దరిద్రులమైపోతాం నేలలో. భూలోకంలో దరిద్రుని, పరలోకంలో మనకి స్థానం ఉండదు. కాబట్టి దేవుని ఎప్పుడైతే మనం జ్ఞాపకం చేసుకుంటామో అనుక్షణం కూడా తండ్రి మీకు స్తోత్రం, ఈ వస్తువు వచ్చినందుకు మీకు స్తోత్రం, ఈ రోజు ఉద్యోగం కాపాడినందుకు మీకు స్తోత్రం, తండ్రి ప్రయాణంలో కాపాడినందుకు మీకు స్తోత్రం అంటూ అనుక్షణం దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకోవాలను అని చెప్తుంది దేవుని వాక్యం కదా. నీ ఇష్టానుసారం నువ్వు భాగ్యం సంపాదించుకోవచ్చు నేను అనుకుంటున్నావా? ఏమి ప్రయోజనం లేదు. చూడండి, కీర్తన గ్రంథంలో 127వ కీర్తన 2వ వచనం, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచుండుట వ్యర్థమే. చూడండి, మనం వేకుజామున లేచి పనికెళ్ళి చాలా రాత్రి అయిన తర్వాత కష్టపడి వచ్చి మనము భాగ్యం సంపాదించుకోవాలనుకుంటున్నావా? అది కూడా వ్యర్థమే. నువ్వు భాగ్యవంతుడు కాలేవు, నీకు సామర్థ్యం కలగదు, నువ్వు ఐశ్వర్యవంతుడు కాలేవు. కానీ దేవుని బిడ్డలంట ఎవరైతే దేవుని జ్ఞాపకం చేసుకుంటారో తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చును. హల్లెలూయా. చూడండి, తన ప్రియులు నిద్రించుండగానే ఆయన వారికి ఇస్తున్నాడంట, సామర్థ్యం కలుగజేస్తున్నాడంట. భాగ్యం సంపాదించుకునేదానికి సామర్థ్యాన్ని ఇస్తున్నాడంట దేవుడు.
అందుకనే ఈరోజు నువ్వు చూడండి, వేకువన లేచి, మీరు వేకువన లేచి దేవుని జ్ఞాపకం చేసుకోకుండా పనికి వెళ్ళి, త్వరగా పనికి వెళ్ళాలి, సంపాదించాలి, ఏదో సంపాదించాలి, నేను గొప్పవాడిని కావాలి, ఆస్తి సంపాదించాలి, బిల్డింగ్ కట్టాలని, ఈరోజు మనం నువ్వు భాగ్యవంతుడు కావాలని త్వరగా మరి కష్టం చేస్తున్నావా? అది వ్యర్థం అవుతుంది అని చెప్తుంది దేవుని వాక్యం. కాబట్టి ఈరోజు దేవుని కృప లేకుండా, ఆయన ఆజ్ఞ లేకుండా ఏది కూడా మనం చేయలేం. కాబట్టి దేవుని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి నిమిషం కూడా దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. చూడండి, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు మరి హగ్గయి గ్రంథంలో చూడండి, రాజైన దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరమున దేవుడు ప్రవక్తయగు హగ్గయి ద్వారా యూదా దేశం మీద అధికారియు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుకు, చూడండి, ప్రధాన యాజకుడును యెహోజాదాకు కుమారుడైన యెహోషువకును యెహోవా వాక్కు ప్రత్యక్షమై, చూడండి, యెహోవాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. చూడండి, సైన్యములకు అధిపతియగు దేవుని యొక్క ఆజ్ఞ లేకుండా మీరు ఏమి కూడా సంపాదించుకోలేరు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన మనకు సామర్థ్యం, భాగ్యం సంపాదించుకోవడానికి సామర్థ్యం కలుగజేయవాడు ఆయనే. ఆయన మనం తృణీకరిస్తే, ఆయన మనం తృణీకరించి వేరే వాళ్ళని మనం ఆహ్వానిస్తే మనకి ఏం మిగలదు, ఏం సంపాదించుకోలేం. చూడండి, 6వ వచనంలో, హగ్గయి గ్రంథం 1:6లో చూడండి, దేవుడు ఏం చెప్తున్నాడంటే అతను యెహోషువతో, మీరు విస్తారంగా విత్తినను మీకు కొంచెమే పండెను, మీరు భోజనం చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహం తీరకున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగుకున్నది, పనివారు కష్టం చేసి జీతం సంపాదించుకున్న జీతము సినిగిపోయిన సంచిలో వేసినట్లుగా ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మీరు సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చింది ఏమనగా, మీ ప్రవర్తన గూర్చి ఆలోచించుకొనుడి. మన ప్రవర్తన గురించి మనం ఆలోచించుకోవాలి. దేవుని జ్ఞాపకం చేసుకోకుండా ఈరోజు మన దేవుడు మంచి ఉద్యోగం ఇచ్చినాడు, మనం దేవుని జ్ఞాపకం చేసుకోకుండా నాకు ఉద్యోగం, నాకు పని, చాలా బిజీ నేను, చాలా బిజీ, చాలా బిజీ నేను అంటే మనం వెళ్ళిపోతూ ఉంటాం కదా. ఈరోజు నువ్వు దేవుని జ్ఞాపకం చేసుకోవాలి అని చెప్తుంది దేవుని వాక్యం. ఈరోజు నువ్వు సామర్థ్యం సంపాదించుకోవాలంటే, ఈరోజు నువ్వు కుటుంబం కట్టాలన్నా కానీ, మీ పిల్లలకు ఫీజు కట్టుకోవాలన్నా కానీ, కుటుంబ బాడుగ కట్టుకోవాలన్నా కానీ, ఏమి చేసుకోవాలన్నా కానీ దేవుడు నీకు సామర్థ్యం కలుగజేస్తేనే. హల్లెలూయా. దేవుడు నీకు ఈరోజు దేవుని జ్ఞాపకం చేసుకో, దేవునికి మొరపెట్టుకో. దేవుని జ్ఞాపకం చేసుకున్నావంటే ఖచ్చితంగా దేవుడు మనకి సామర్థ్యం కలుగజేస్తాడు. ఆయన భాగ్యం సంపాదించుకోవడానికి సామర్థ్యం కలుగజేస్తాడు. నీకు ఉద్యోగం సంపాదించుకోవడానికి దేవుడు నీకు సామర్థ్యం కలుగజేయబోతున్నాడు. నువ్వు వ్యాపారం చేయడానికి దేవుడు నీకు సామర్థ్యం కలుగజేయబోతున్నాడు. నువ్వు గృహాన్ని కట్టుకోవడానికి దేవుడు నీకు సామర్థ్యం కలుగజేయబోతున్నాడు. హల్లెలూయా. నీ ఆరోగ్యాన్ని కట్టుకోవడానికి దేవుడు నీకు సామర్థ్యం కలుగజేయబోతున్నాడు. అంటే జ్ఞానం ఇవ్వబోతున్నాడు నీకు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎంతమంది ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో, దేవుడు ఈరోజు నీకు మంచి సామర్థ్యాన్ని కలుగజేయబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు భాగ్యం సంపాదించుకుంటావు ఈరోజు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. నేను దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు.
ఈరోజు నీకు వివాహము సమకూర్చబడడానికి నీకు దేవుడు సామర్థ్యం కలుగజేయబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్ అని ఈ వాక్యం విని దేవుడు మన జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. వాక్యం వింటున్న మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాన్ని, మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన. ఈరోజు దేవుడు మనకి సామర్థ్యం, ప్రతి విషయంలో కూడా దేవుడు సామర్థ్యం కలుగజేయబోతున్నాడు. అయితే మన దేవుని ప్రతి నిమిషం దేవుని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి. ఆయన చేసిన మేలు మరువక దేవుని స్తుతించినామంటే ఈరోజు ఖచ్చితంగా దేవుడు మనకి సామర్థ్యం కలుగజేస్తున్నాడు. ప్రతి విషయంలో దేవుడు మనకు సామర్థ్యం కలుగజేయబోతున్నాడు. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పాదములకు స్తోత్రములు ప్రభువా. ఈ సమయంలో తండ్రి, ఎంతమంది నాయన ప్రభువా ఈ వాక్యం వింటున్నారో, వాక్యము, ఈ వాగ్దానం వాళ్ళ జీవితంలో నెరవేర్చండి. ఆమేన్ అన్న వాళ్ళ జీవితంలో మరి ఖచ్చితంగా ఈ వాగ్దానం సాయంకాలం లోపు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. సామర్థ్యం కలుగజేయండి తండ్రి. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం కలుగజేసుకున్న సామర్థ్యం కలుగజేయండి ప్రభా. వ్యాపారంలో నాయన సామర్థ్యం కలుగజేయండి. కుటుంబంలో సామర్థ్యం కలుగజేయండి. వివాహం ఎవరికైతే కాలేదు నాయన, మంచి వివాహ సంబంధం సమకూర్చండి. ఎవరైతే అనారోగ్య సమస్యలు ఉన్నారో వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరచండి ప్రభా. మీకు స్తుతులు స్తోత్రాలు. ఎవరికి నాయన ఉద్యోగం లేదు ఆలస్యం చేస్తున్నావో వాళ్ళకి మంచి కంపెనీలలో ఉద్యోగం యేసు నామములో దొరుకును గాక తండ్రి. సామర్థ్యం కలుగజేయమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.